నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, నేడు Nepal. మరి రేపు మన పొరుగు దేశాల్లో జరుగుతున్న తిరుగుబాట్లు ఆందోళన కలిగించడం సహజం. ఇవన్నీ స్కెచ్ గీసినట్లు ఒకే రీతిలో కనిపిస్తున్నాయి. అవినీతి, అసమర్థత, నిరుద్యోగం, పేదరికం లాంటి అంశాలపై ముందుగా సోషల్ మీడియాలో వార్తలు ట్రెండ్ అవుతాయి. ప్రశ్నించేందుకు వీధుల్లోకి రమ్మని పిలుపునిస్తారు. సహజంగానే ఆందోళనల్లో అసాంఘిక శక్తులు చేరడం, హింస, కాల్పులు జరిగిపోతాయి. ఆ తర్వాత ప్రభుత్వం పడిపోతుంది. ఇదిగిదిగో పాలకుడు అంటూ ఎవరో తెర మీదకి వస్తారు. ఇవన్నీ చూస్తూ ఉంటూ ఏమైనా అంతర్జాతీయ కుట్రలు జరుగుతున్నాయా అనే అనుమానం సహజం. అసలు ఏమిటి ఆ కుట్రలు తెలుసుకోవాలంటే వాచ్ the story. ఎక్కడో పెట్టిన నిప్పు అడవి అంతటినీ దహించేస్తోంది. ఒక్కసారిగా ముప్పు ముంచుకొచ్చేసరికి అదుపు చేయడం అంత సులువు కాదు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయి జరగాల్సిన నష్టం జరుగుతుంది. పుకార్లు పుట్టించడం చాలా సులువు, కానీ ఆ తర్వాత పరిణామాలను అదుపు చేయడం అంత సులభం కాదు. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక, ఇరవై నాలుగులో బంగ్లాదేశ్, ఇప్పుడు Nepal. దేశాలు వేరు, పాలకులు వేరు, కానీ జరుగుతున్న పరిణామాలు మాత్రం ఒక్కటే. పెద్ద సంఖ్యలో జనాలు వీధుల్లోకి వస్తారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆందోళనలు, ఈ క్రమంలో భారీ హింస. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఒకే తీరులో కనిపించింది. కథ పాత్రలు మాత్రమే మారతాయి. శ్రీలంకలో రాజపక్స పాలన పతనం, బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడం, ఇప్పుడు Nepal లో కేపీ శర్మ ఓలీ రాజీనామా. వీటన్నిటికీ కారణం అవినీతి, అసమర్థ పాలన, ఆర్థిక సంక్షోభం, నిరుద్యోగం లాంటి సమస్యలు. యువతలో నిరాశ వంటి సమస్యలను పాలకులు పట్టించుకోకపోవడం. భారత్ పొరుగు దేశాల్లో జరుగుతున్న పరిణామాలు దాదాపు ఒకేలా కనిపిస్తాయి. మన దేశానికి భౌగోళికంగా దిగువన హిందూ మహాసముద్రంలో ఉన్న ద్వీపం దేశం శ్రీలంక. రెండు వేల ఇరవై రెండులో ఆ దేశం అతిపెద్ద ఆర్థిక రాజకీయ సంక్షోభాన్ని చూసింది. విదేశీ మారక నిల్వలు అయిపోవడం, ఇంధనం, మందుల కొరత, విపరీతమైన ద్రవ్యోల్బణం, అధిక అప్పుల కారణంగా ప్రజల జీవితాలు దుర్భరమయ్యాయి. వీటన్నిటి మీద సోషల్ మీడియాలో చర్చ జరిగింది. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ప్రజలు ప్రధాని మహిందా రాజపక్స, అధ్యక్షుడు గోటబాయ రాజపక్సలు అధికారం నుంచి తరిమేయడమే కాకుండా వారి ఇండ్లను కూడా తగలబెట్టారు. అధ్యక్షుడు గోటబాయ రాజపక్స తన భవనాన్ని వదిలి పారిపోవాల్సి వచ్చింది. నిరసనకారులు పార్లమెంటు భవనం, రాష్ట్రపతి భవనాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అంటే దశాబ్దాలుగా అధికారంలో ఉన్న రాజపక్స కుటుంబం ఒక్కసారిగా తన ప్రభావాన్ని కోల్పోయింది. శ్రీలంకలో కుటుంబ రాజకీయాలు, అవినీతి, ఒప్పందాలు ఇవన్నీ కూడా పరిస్థితి చేయి దాటిపోవడానికి కారణమని అంతర్జాతీయ మీడియా పెద్ద ఎత్తున కథనాలు అల్లింది. ఇక తర్వాత కదా బంగ్లాదేశ్. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, మానవ హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా వ్యవత యువత రోడ్లపైకి రావడం, విద్యార్థి సంఘాలు, ప్రతిపక్షాల మద్దతు ఈ ఉద్యమం హింసాత్మకంగా మారడం, ప్రధాని షేక్ హసీనా కూడా దేశం వదిలి పారిపోవాల్సి వచ్చింది. అయినప్పటికీ ఆందోళనకారులు ఆగలేదు. షేక్ హసీనా ఇంట్లోకి చొరబడి దోచుకున్నారు. ఆమె ఆస్తులకు నిప్పు పెట్టారు. ప్రభుత్వ భవనాలు, వాహనాలు, ఆస్తులను ధ్వంసం చేశారు. మైనారిటీల మీద విచ్చలవిడిగా దాడులు జరిగాయి. బంగ్లాదేశ్ ఆవిర్భావానికి కారణమైన హసీనా తండ్రి షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాలను, స్మారక చిహ్నాలను కూడా వదలకుండా ధ్వంసం చేశారు. ప్రస్తుతం షేక్ హసీనా ఇండియాలో నివసిస్తున్నారు. బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనస్ నాయకత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే అక్కడి పరిస్థితులు ఏవీ మారలేదు. పైగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత విచ్ఛిన్నమైంది. ఇక యూనస్ ప్రభుత్వం భారత్కి వ్యతిరేకంగా చైనా, పాకిస్తాన్తో చేతులు కలిపింది. ప్రస్తుతం Nepal ఇంకా దారుణమైన అల్లర్లు జరుగుతున్నాయి. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసిన ఆందోళన చల్లారలేదు.
దేశ అధ్యక్షుడితో సహా మాజీ ప్రధానుల ఇండ్లను, పార్లమెంట్లను, సుప్రీంకోర్టును, ప్రభుత్వ కార్యాలయాల్ని దహనం చేశారు. ఓ మాజీ ప్రధాని భార్యను మంటల్లో తగలబెట్టారు. ఓ మంత్రిని వీధుల్లో ఉరికించి కొట్టారు. ఈ ఆందోళనలు ఎక్కడి వరకు దారితీస్తాయో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ సైన్యం దేశం మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నప్పటికీ గొడవలు తగ్గడం లేదు. అక్కడ అధికార పక్ష, ప్రతిపక్ష నాయకులు దేశాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. జరుగుతున్న గొడవల వల్ల పోయిన ప్రాణాలు ఖచ్చితంగా తెలియలేదు. Nepal లో జరిగిన అల్లర్ల వెనుక జెన్జెడ్ ఉద్యమదారులు ప్రధానంగా కనిపిస్తున్నారు. ఇది కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను రద్దు చేసిన ఆగ్రహం కాదు. ఎన్నాళ్ళుగా ప్రభుత్వ పనితీరు మీద, నిరుద్యోగం మీద, అవినీతి మీద, అసమర్థత మీద జనాల్లో పేరుకుపోతున్న కోపం ఇలా బద్దలైంది. అందుకే సోషల్ మీడియా ప్లాట్ఫారాలను తిరిగి స్టార్ట్ చేసిన జనం కోపం తగ్గడం లేదు. జాగ్రత్తగా గమనించి చూస్తే శ్రీలంక, బంగ్లాదేశ్, Nepal దేశాల్లో జరిగిన పరిణామాలు ఒకే తీరులో కనిపిస్తాయి. ఈ మూడు కూడా దక్షిణాసియాలో భారత్ చుట్టూ ఉన్న దేశాలు. మూడు దేశాలు కూడా కొంతకాలంగా చైనాకు అనుకూలంగా మారాయి. శ్రీలంకలో పరిస్థితులు ఇప్పుడు కుదుటపడ్డాయి. అక్కడ అసలు ఏం జరిగిందని పరిశీలిస్తే అగ్రరాజ్యం పాత్ర ప్రముఖంగా కనిపిస్తోంది. శ్రీలంకలోని వనరులపై అమెరికా కంపెనీల కన్నుపడింది. బంగ్లాదేశ్ మీద కూడా ఎప్పటి నుంచో అమెరికా కక్ష కట్టింది. బంగ్లాదేశ్ పరిధిలోని బంగాళాఖాతం ద్వీపంలో స్థావరం ఏర్పాటు చేసుకునేందుకు అగ్రరాజ్యం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు షేక్ హసీనా అంగీకరించకపోవడంతో కక్ష కట్టింది. బంగ్లాదేశ్లో మతోన్మాద శక్తుల విజృంభణ తన ప్రభుత్వం పడిపోవడానికి కారణం అమెరికా అని షేక్ హసీనా ఆరోపించింది. ఇప్పటికీ ఆమె అదే మాట మీద కట్టుబడి ఉన్నారు. తాజాగా Nepal లో జరిగిన అల్లర్ల వెనుక కూడా అమెరికా హస్తం ఉందనే ప్రచారం జరుగుతోంది. జెన్జెడ్తో పాటు కొన్ని ఎన్జీఓలకు అమెరికా నుంచి ఫండింగ్ అందుతుందని చెబుతున్నారు. ఈ శక్తులే ప్రభుత్వ వ్యతిరేకతను రెచ్చగొట్టి తిరుగుబాటుకు కారణమయ్యాయంటున్నారు. మన చుట్టూ ఉన్న దేశాల్లో అంతర్యుద్ధాలు సృష్టించి తమకు అనుకూలంగా మార్చేందుకు ఇటు చైనా, అటు అమెరికా ప్రయత్నిస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. పాకిస్తాన్లో కూడా ఇదే పరిస్థితులు కనిపిస్తున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్, Nepal తో చూస్తే పాక్తో మనకు మొదటి నుంచి సమస్యలున్నాయి. ఆ దేశంలో చైనా గతంలో బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్ట్ చేపట్టింది. తాజా అమెరికా మన శత్రు దేశంతో మరింత స్నేహం చేస్తుంది. కారణం ఆ దేశంలో ఉన్న అపార ఖనిజ వనరులే. ఇందుకోసం అమెరికా పాక్ల మధ్య ఒప్పందం కూడా కుదిరింది. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం పేరుకు మాత్రమే. అక్కడ పెత్తనమంతా సైన్యానిదే. ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వాన్ని పడగొట్టిన సైన్యం నామమాత్రపు ఎన్నికలు జరిపి ప్రస్తుతం షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఏర్పాటుకు మద్దతిచ్చింది. కానీ అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్ ప్రధాని కర్మ కన్నా ఆర్మీ చీఫ్కే విలువిస్తున్నారు. ఇక దీర్ఘకాలికంగా సైనిక పాలన ఉన్న దేశం మయన్మార్. అక్కడ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అంగ్ సాన్ సూకీకి అమెరికా మద్దతిస్తుంది. రెండు వేల ఇరవైలో సుకీ నేతృత్వంలో National League for Democracy party భారీ విజయం సాధించింది. Union Solidarity and Development Party ఘోరంగా ఓడిపోయింది. ఈ పార్టీ సైన్యానికి చైనాకు అనుకూలంగా వ్యవహరించేది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో సైన్యం సుకీతో పాటు అధికార పార్టీ నేతలందరినీ అరెస్ట్ చేసి దేశ పగ్గాలు తీసుకుంది. మిలిటరీ నాయకత్వానికి చైనా మద్దతిస్తోంది. మిలిటరీతో పోరాడుతున్న ప్రజాస్వామ్య అనుకూల సాయుధ బలగాలకు అమెరికా అండగా నిలిచింది. శ్రీలంక, బంగ్లాదేశ్, Nepal సంక్షోభాలను పరిశీలిస్తే ఒక కామన్ పాయింట్ కనిపిస్తుంది. అకస్మాత్తుగా ఒక విధానమైన కారణంతో నిరసనలు మొదలవుతాయి. అవి ఒక్కసారిగా విస్తరించి హింసాత్మకంగా మారతాయి. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతాయి. రాజకీయ నేతల భవనాలు కూల్చేయడం, నిప్పు పెట్టడం చేస్తాయి. తర్వాత ఓ వ్యక్తి ఆపద్ధర్మ దేశాధినేతగా పగ్గాలు చేపడతారు లేదా అధికార మార్పిడి జరుగుతుంది. ఇలా జరగడం వెనుక విదేశీ శక్తులు ఉన్నాయనే వాదన వినిపిస్తుంది. అమెరికా, చైనా మధ్య ఉన్న పోటీ ఈ పరిస్థితులకు ముఖ్య కారణంగా విశ్లేషకులు చెబుతున్నారు. దక్షిణాసియా ప్రాంతాల్లో తమ ప్రాబల్యం ఉండాలని అమెరికా, చైనా మధ్య పోటీ ఎక్కువైంది. ఈ రెండు దేశాలు తమ వ్యూహాత్మక, ఆర్థిక, సైనిక ప్రయోజనాల కోసం దక్షిణాసియా దేశాలను సంక్షోభం కుంపట్లోకి నెట్టేస్తున్నాయనే వాదన వినిపిస్తుంది. పొరుగు దేశాలతో పోలిస్తే భారత్ చాలా భిన్నంగా కనిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, భిన్నత్వంలో ఏకత్వం కనిపించే మన దేశంలో తిరుగుబాట్లు అంత సులభం కాదు. అయినా ఏదో రూపంలో చిచ్చు పెట్టేందుకు కుట్రలు జరిగాయనే అభిప్రాయం ఉంది. భారత్లో జరిగిన కొన్ని ఉద్యమాల వెనుక విదేశీ హస్తం కాదనలేని నిజం అంటున్నారు విశ్లేషకులు. ఏదేమైనా పొరుగు దేశాల్లో జరుగుతున్న కుట్రల విషయంలో మన దేశం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, తప్పదు. ప్రజలు సైతం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.